30 సంవత్సరాల వయసు దాటిన వివాహం జోలికి వెళ్ళలేని నటీ నటీమణుల లిస్టులో రెజీనా ఒకరు. టాలీవుడ్లో ఎన్నో సినిమాల్లో నటించి నటీమణుల గుర్తింపు అందుకోవడంతో పాటు శీలం సుబ్రహ్మణ్యం మూవీలతో క్రేజిస్ట్ హీరోయిన్గా అభిమానాన్ని సంపాదించుకుంది. అటువంటి రెజీనాకు సినిమాల్లో అవకాశాలు తగ్గాయి. సినిమాల్లో కనిపించని రెజీనా వెబ్ సిరీస్లో కొన్ని ఇంటర్వ్యూలో కనిపిస్తూ సందడి చేస్తుంది. ఈ మధ్య బుల్లితెరపై ప్రసారమవుతున్న ఆలీతో జాలీగా ఇంటర్వ్యూలో కనిపించి తన బెస్ట్ మూమెంట్స్ని, ఫన్నీ మూమెంట్స్ని షేర్ చేస్తుంది రెజీనా. అయితే ఇక ఆలీతో ఇంపార్టెంట్ ప్రశ్నలకు జవాబు చేయడంతో పాటు తను చేసిన ఒక ఫన్నీ మూమెంట్స్ని షేర్ చేస్తూ ప్రెగ్నెంట్ బాబు కోసం రివ్యూ చేస్తూ అభిమానులతో పాటు ఆలీని కూడా షాక్ గురి చేసింది. ఇక తను ప్రెగ్నెంట్ ఏంటి అని అడగ్గా, ఆచార్య సినిమాలో షూటింగ్లో టైంలో స్వీట్స్ తినాలనిపించి ఒక షాపుకు వెళ్ళి లెట్ వెట్ స్వీట్ని అడిగితే ఇవ్వను అనడంతో వెంటనే నేను ప్రెగ్నెంట్ అని చెప్పుకొచ్చాను అంటూ తన సినిమా ఫన్నీ మూమెంట్స్ని షేర్ చేసుకొచ్చింది ఆలీగారితో పాటు అక్కడ ఉన్న అభిమానులు సైతం ఈ ఒక్కసారిగా ఈ మాట విన్న షాక్ అయ్యారు. నా లైఫ్లో ఇలాంటి ఫన్నీ మూమెంట్ చాలా ఇష్టపడతాను అంటూ తన కోసం క్లారిటీ ఇచ్చింది రెజీనా.